మాయ ఇక్కడ కనిపించేదే నీతా ముఖేష్ అంబానీ జూనియర్ స్కూల్. అదే మన అంబానీ మామాల స్కూలు. ఇందులో ఫీజు ఎంతో తెలుసా? సరదాగా రెండు లక్షల నుంచి పది లక్షల వరకు ఉందంట. ఏంటి ఓన్లీ ఫీజే? మళ్ళీ బస్సు ఫీజు, బట్టలు అది ఇది అని బోర్డులు లాగేస్తారు. దాన్ని ఆనుకునే జియో మాల్ అని ఒకటి ఉంటది. ఇది మన ఇండియాలోనే one of the richest mall మాయ. ఇంకా పార్కింగే హడావిడి హడావిడిగా ఉంది. ఇక్కడ లైట్లు కనబడుతుంది చూసావా? రెడ్ లైట్ వెలిగిందంటే అక్కడ కారు ఉందని, గ్రీన్ లైట్ వెలిగిందంటే నువ్వు అక్కడ కారు పార్క్ చేసుకోవచ్చని. మేము కారు పార్క్ చేసి లోపలికి వెళ్ళిపోయాం. లిఫ్ట్ ఎక్కగానే మొత్తం గోల్డ్ కలర్ లో మెరిసిపోతుంది. నిజమైన బంగారం ఏమో అని అనుకున్నాం, కానీ కాదు, అంబానీ మామ నిజమైన బంగారం పెట్టినా ఆశ్చర్యపడవసరం లేదు, అంత డబ్బు ఉంది. ఇంక ఇక్కడ ఏమేమి బ్రాండ్లు ఉన్నాయో చెప్తాను. ఇది ఎందుకు చూసావా? మనీష్ మల్హోత్రా. ఇతను బాలీవుడ్ లోనే చాలా పెద్ద ఫ్యాషన్ డిజైనర్. ఇతని దగ్గర చీర కొనుక్కోవడానికి వెళ్తే పది లక్షల కన్నా తక్కువ చీర ఉండే ఉండదు. అదే పది లక్షలతో మన మిడిల్ క్లాస్ వాళ్ళు పెళ్లిళ్ళే అయిపోతాయి. ఈ బ్రాండ్ పేరు వచ్చేసరికి వెరసాసి అంట. మరి ఇతను అంబానీ మామకి ఏం వరస అవుతాడో తెలియదు, కానీ నేను తప్పు పలుకుతే ఏమనుకోమాక, ఎందుకంటే నేను పక్కా తప్పే పలుకుతాను. ఇందులోకి షర్టు కొనుక్కోవడానికి వెళ్తే లక్ష రూపాయల కన్నా తక్కువ ఏమీ లేవు ఇందులో. ఈ బ్రాండ్ పేరు డయరు, గబుక్కున డయరు అనుకున్నాం. ఇందులోకి వెళ్ళావంటే సరదాగా టీ షర్ట్ లక్ష రూపాయలు తీసుకుంటాడు. నేను చెప్పిన నమ్మకపోతే నువ్వు మళ్ళీ గూగుల్లో కొట్టుకో. దీని పేరు బల్గరి, ఇది కూడా అదే కోవకు చెందింది. ఇది లూయిస్ విటాన్. ఈ కంపెనీ షర్ట్లు నా దగ్గర నాలుగు ఉన్నాయి. ఈ కంపెనీలోకి వెళ్ళి నువ్వు షర్ట్ కొనాలంటే నీ అకౌంట్ లో రెండు లక్షలు ఉండాలి. మరి నా అకౌంట్ లో అంత ఉన్నాయా అంటే మా ఊర్లో ఆరు వందలకి ఇచ్చేస్తాడు ఆ టీ షర్ట్. ఇంకా దీని పేరు బలెన్సియాగా. ఇందులో ఒక హ్యాండ్ బ్యాగ్ రెండు మూడు లక్షలు ఉంటది. ఇలాగ ఒకటా రెండా ఈ రోలెక్స్ నువ్వు వినే ఉంటావుగా. ఏది మన సూర్యమామ అంటాడు చూసావా రోలెక్స్, ఆ రోలెక్స్ కాదు. ఈ వాచ్ చేతికి పట్టుకోవాలంటే మినిమం పాతిక లక్షలు ఉండాలి నీ దగ్గర. అయ్యి బాబోయ్, ఇలాంటి ఒకటా రెండో బోల్డ్ ఉన్నాయి మా ఇక్కడ. అవన్నీ చూసేసి పక్కనే స్ట్రీట్ ఫుడ్ ఒకటి ఉంటే ముంబై వెళ్ళామంటే పావు బాజీ తినాలి కదా, ఆ పావు బాజీ తినేసి అసలు ఈ పావు బాజీ ఉంది మాయా, ఆ బ్రెడ్ ఎంత మెత్తగా ఉందంటే స్పాంజ్ కూడా అంత మెత్తగా ఉండదు, టేస్ట్ కూడా చాలా బాగుంది. తర్వాత ఏవో స్వీట్లు తిన్నాం, ఇవి కూడా టేస్ట్లు బాగానే ఉన్నాయి. ఇంకా అక్కడి నుంచి రూమ్ కి వెళ్ళిపోయాం. దీని తర్వాత మంచి వ్యూ పాయింట్లు చూపిస్తాను, అది చూడాలంటే లైక్ ఫాలో సబ్స్క్రైబ్ మర్చిపోద్దు. ఉంటాను మరి.